నేను పాడుతున్న ఈ గీతము కులగోత్రాలు అను పాత చిత్రంలోనిది. కొసరాజు రాఘవ చౌదరి గారు ఈ గీతాన్ని రచించారు. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయనే, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయెనే, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయనే. ఉన్నది కాస్త ఊడింది సర్వమంగళం పాడింది, ఉన్నది కాస్త ఊడింది సర్వమంగళం పాడింది. పెళ్ళాం మెళ్ళో నగలతో సకా తిరుక్షవరమైపోయింది. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయనే. ఆ మహా మహా మనల మహారాజుకే తప్పలేదు బాయి, ఓటమి తప్పలేదు బాయి, మరి నువ్వు చెప్పలేదు బాయి, అది నా తప్పు కాదు బాయి. తెలివి తక్కువగా చీట్ల పేకలో దెబ్బతింటివోయి బాబు, ఇక నిబ్బరించబోయి. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయనే. నిలువు దోపిడీ దేవుడికిచ్చిన ఫలితం దక్కేది, ఎంతో పుణ్యం దక్కేది. గోవింద గోవింద. నిలువు దోపిడీ దేవుడికిచ్చిన ఫలితం దక్కేది, ఎంతో పుణ్యం దక్కేది, చక్కెర పొంగలి చిక్కేది. ఎలక్షన్లలో ఖర్చు పెడితే ఎమ్మెల్యే దక్కేది, ఎలక్షన్లలో ఖర్చు పెడితే ఎమ్మెల్యే దక్కేది, మనకు అంతటి లక్కేది. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయని, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయనే. గెలుపు ఓటమి దైవాధీనం, చెయ్యి తిరగవచ్చు, మళ్ళీ ఆడి గెలవవచ్చు, ఇంకా పెట్టుబడి పెట్టవచ్చు, ఇల్లు కొదవ చేర్చవచ్చు. ఛాన్సు తగిలితే ఈ దెబ్బతో మన కరువు తీరవచ్చు, పోతే అనుభవంబువచ్చు, చివరకు జోలె కట్టవచ్చు. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయని, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయని, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయని, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయని.